పత్రికా విలేకరులకి నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు రెండు విషయాలు చెప్పుకోవాలి. ఒకటి, నిన్న వాళ్ళ సభకు వచ్చి వాళ్ళు మేము ఏం చేశాము, ఎందుకంటే 5 సంవత్సరాలు గవర్నమెంట్ లో ఉన్నోళ్ళు ఎవడైనా మేము ఇది చేశాము, రేపు వస్తే ఇది చేస్తామని చెప్పుకోవాలి. కానీ స్థానికంగా వాళ్ళు మిమ్మల్ని అది తేలుస్తాము ఇది తేలుస్తాము, ఏడ ఒక పనికి మాలిన వాళ్ళు ఇద్దరిని పెట్టుకొని ఈ పనికి మాలిన మాటలు మాట్లాడితే ఎవరికైనా నష్టమే జరుగుతుంది కానీ లాభం జరగదు రాజగోపాల్ రెడ్డి గారు. ఇకపోతే మా అభ్యర్థి ఎక్కడి నుంచి వచ్చేవారు, ఎక్కడి నుంచి కాదు స్వామి, ఈ మండలం ఎర్రవరెడ్డిపల్లి వాసి ఆయన. నువ్వు గుర్తించు ముందు సరిగా అభ్యర్థి ఎక్కడో తెలుసుకో. కడిగిన ముత్యంలాగా అమెరికా పోయి డబ్బు సంపాదించి నా ప్రాంతం ఉదయగిరి ప్రాంతం వెనకబడింది, దీనికి సాయం చేయాలా, నా వంతు ఆదుకోవాలా అని చెప్పి సొంత డబ్బులతో ట్రస్ట్ పెట్టి సేవ చేసి ఈరోజు టికెట్ అడిగింది స్వామి. ఆయన ఏమి నేరుగా విమానం దిగి వచ్చి టికెట్ అడగలేదు, నువ్వు అది గుర్తించుకో. పోతే ఇక లోకల్ నాయకులు వీళ్ళేదో పాపం ఎట్టా తిరుగుతురా అంటున్నారు. ఓరి స్వామి, మేమందరం తలుచుకుంటే మీరు వేసే కావాలరా నాయన. ఏడా ఎందుకు మీరు మీదేం పులివెందులు అనుకుంటున్నారు, మీరు ఏడుండ్రో గుర్తుపెట్టుకోండి, వరికుంటపాడు మండలంలో ఉండరు, అది గుర్తుపెట్టుకొని మసిలితే మాట్లాడితే కాస్త బాగుంటాయి. అర్థమైందా? మీరు కూడా మీ బండి మీద తిరగడానికి కుదరద్ది. అదనంగా మాట్లాడిండ్రు అనుకో ఇంకొక రకంగా ఉంటది. మీరు మళ్ళా పోయి సురేష్ గారికి పోయి అన్న నువ్వు చెప్పు ఎట్టగడ పర్మిషన్ మేము పోవాలని అడగాల్సి వస్తుంది. అది గుర్తు పెట్టుకొని ఎవరు ఏ మీటింగ్ పెట్టుకున్నా మట్టంగా పద్ధతిగా మాట్లాడితే అందరికీ మంచిది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.